గత పది రోజులుగా వర్షాలు, వరదలు రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోని సమర్థవంతంగా సేవలందించాం. అనకాపల్లి జిల్లాలో వర్షాలు, వరదలపై అధికారులతో సమావేశాన్ని నిర్వహించాం. తాండవ రిజర్వాయర్ వద్ద లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాం. వరదలు రావడం దురదృష్టకరం. ఇటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండటం మా అదృష్టమని ప్రజలు భావిస్తున్నారు. అధికారులు, కూటమి నాయకులు ప్రజలకు సేవ చేయడంలో ముందున్నారు. గుడివాడ అమర్నాథ్ వైజాగ్లో కూర్చొని మాట్లాడటం సబబు కాదు. నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. ఎంతో మంది దాతలు సహాయం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇటువంటి సమయంలో కూడా బెంగళూరు ఎందుకు వెళ్లారు? రోడ్డు మీదకి వచ్చి పులిహార, వాటర్ ప్యాకెట్లు ఇవ్వని వారు కూడా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ప్రకాశం బ్యారేజ్ బూట్ల విషయంలో కుట్రకోణం ఉంది. సమగ్ర విచారణ జరుగుతుంది. ఇప్పటికే ఇతన్ని అరెస్ట్ చేశారు. చంద్రబాబు అక్రమంగా అరెస్ట్ చేసి నేటికి సంవత్సరం అయింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు చంద్రబాబు బయటికి రావాలని కోరుకున్నారు. చంద్రబాబు జైలుకి వెళ్ళినప్పుడే జగన్ పతనం మొదలైంది.
గత పది రోజులుగా వరదలు అలాగే వర్షాలు ఆంధ్రప్రదేశ్ ని కొంచెం అతలాకుతలం చేయడం మనందరం కూడా చూస్తున్నాం. సుమారుగా విజయవాడలో వచ్చిన ఫ్లడ్ కి సుమారుగా విజయవాడ ప్రాంతం అంతా మునిగే పరిస్థితి. ఇమీడియట్ గా గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు గత తొమ్మిది రోజులుగా కలెక్టరేట్ లోనే నివాసం ఏర్పాటు చేసుకుని అడ్మినిస్ట్రేషన్ కలెక్టరేట్ నుంచే చేస్తూ అక్కడే పడుకొని అక్కడే బస్సులో ఆయన పడుకొని సుమారుగా తొమ్మిది రోజుల నుంచి అడ్మినిస్ట్రేషన్ చేయడం మనందరం కూడా చూస్తున్నాం. సుమారుగా ఈ తొమ్మిది రోజుల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా వరద బాధితులందరికీ కూడా అన్ని రకాలైన సహాయ సహకారాలు, భోజనము, టిఫిన్, వాటర్ బాటిల్స్, క్యాండిల్స్ సైతం ప్రతి ఒక్కటి అందజేయడమే కాకుండా ఇప్పుడు డ్రై రేషన్, డ్రై ఫుడ్ కూడా అందరికీ కూడా ఇంటింటికి తీసుకెళ్లి ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా బుడమేరు దగ్గర నుంచి వచ్చిన బ్రీచ్ ని కూడా ఇబ్బంది లేకుండా చేయడానికి గౌరవ మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు గత మూడు రోజుల నుంచి అక్కడే రాత్రింబగళ్ళు ఉండి ఆ బుడమేరుకున్న మూడు బ్రీచ్లు కూడా క్లోజ్ చేయడం కూడా జరగడం ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దీని నేపథ్యంలోనే ఈ రోజు మనకి కాకినాడ కూడా ఏలేరు రిజర్వాయర్ కూడా పొంగి పొరలడం వల్ల కాకినాడకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని అటు కాకినాడకి పవన్ కళ్యాణ్ గారు రావటం, అదేవిధంగా ఈ రోజు ఇక్కడ విశాఖపట్నం, అనకాపల్లి, ఏఎస్ఆర్ జిల్లా, అదేవిధంగా మన్యం జిల్లా ఇటువైపు ఏరియాలోని నిన్న ఒక త్రీ డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడటం వల్ల ఇక్కడ రిజర్వాయర్లు కూడా పొంగి పొరలటం మనం అందరం కూడా చూస్తున్నాం. దీని నేపథ్యంలో నిన్ననే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ గా వైజాగ్, అనకాపల్లి అటువైపు వెళ్ళి పరిస్థితులను చూసుకొని రమ్మని మళ్ళా నన్ను పంపించడం జరిగింది. ఈ రోజు ఇక్కడ అనకాపల్లి జిల్లాలో చూస్తే మనకి Tandava reservoir, Raiwada, Konam reservoir, Pedduru reservoir, Varaha reservoir, మొత్తం ఐదు రిజర్వాయర్స్ ఉన్నాయి. ఈ ఐదు రిజర్వాయర్లోని కూడా మనకి అలార్మింగ్ సిచ్యువేషన్ లో ఎటువంటివి కూడా లేవు. ఒక తాండవ రిజర్వాయర్ కి మాత్రం already four thousand cusec water ఉంది. ఇంకో నాలుగు వేల క్యూసిక్ వాటర్ కొంచెం అక్కడ మళ్ళీ గేట్లు తీస్తున్నారు కాబట్టి ఇంకొక నాలుగు వేల క్యూసిక్ వాటర్ పాయకరావుపేట వరకు రావడం జరుగుతుంది. అక్కడ ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ తిరిగి ఒక రీహాబిలిటేషన్ సెంటర్స్ కి పంపించుకొని అక్కడ వాళ్ళందరికీ కూడా సబ్ శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఫుడ్ అకామిడేషన్ ఇబ్బంది లేకుండా చూసుకోమని ఇప్పుడే కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు ఇక్కడ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకుని కంట్రోల్ రూమ్ ద్వారా వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్, అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఒకటి మాత్రం క్లియర్, నాయకుడు ఎవరు ఉండరు. ఈ రోజు ప్రజలందరూ పరిస్థితి ఎలా ఉందంటే, ఒక పక్క ఈ ప్రాబ్లం రావటం దురదృష్టకరం, ఈ వరదలు రావటం దురదృష్టకరం అని భావిస్తూనే ఇటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం మా అదృష్టం అని చెప్పి ప్రజలందరూ కూడా ఈ రోజు ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది. ఇమీడియట్ గా ఈ రోజు ఇక్కడ విశాఖపట్నంలోని కూడా గోపాలపట్నం దగ్గర కొండ చర్యలు విరిగిపడి ఒక ప్రహరీ గోడ అయితే పడింది. అంతకుమించి ప్రాబ్లం ఏమీ జరగలేదు. ఇమీడియట్ గా రేపే ఒక ఈ మూడు నాలుగు జిల్లాల కలెక్టర్స్ తోని అదేవిధంగా అన్ని అఫీషియల్స్ తోని రేపు రివ్యూ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళని, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అందరినీ కూడా క్రోడీకరించుకొని ఎక్కడైనా రోడ్లు ప్రాబ్లం అయినా రోడ్లు ఇమీడియట్ గా వేసేదానికి, అలాగే అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా బండ్స్ స్ట్రెంత్ ని కూడా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పి మళ్ళా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర నుంచి ఒక విఆర్ఓ స్థాయి, విఏఓ స్థాయి వ్యక్తులు వ్యక్తుల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గ్రామాల్లో ఉండి వరద సహాయక చర్యల్లోని పాల్పంచుకోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు అందరూ కూడా ప్రజలకి సేవ చేసే కార్యక్రమంలో ముందున్నారు మరియు ముందుండాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కడైతే చెరువుల దగ్గర ఇప్పుడు చెరువులు ఆక్యుపై చేసి హౌస్ కన్స్ట్రక్షన్ జరిగిన చెరువులు ఆక్యుపై చేసి ఈ చేపల చెరువులు అది వేసిన ఇవన్నీ కూడా ఒకసారి మేము వెరిఫై చేస్తున్నాం. ఎక్కడా కూడా నేచర్కి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. ముఖ్యంగా ఈ బ్రీచెస్ పడడానికి ఆస్కారం ఉన్న ప్లేసెస్ కానీ, అదేవిధంగా ఎక్కడైనా వాటర్ ఫ్లో వెళ్ళని పరిస్థితుల్లో కానీ అక్కడ ఎంక్వైరీ సర్వేలు కూడా చేయించి అటు అవన్నీ ఏదైనా తేడా ఉంటే కనుక అవన్నీ కొట్టే పరిస్థితి ఉంటుంది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా చెప్పారు, ఈ బుడమేరు బాధ్యత బుడమేరు బాధితులు ఎవరైతే ఉన్నారో, దాని కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటామని.